Mukunda Jewellery first ever factory outlet Jubilee Hills branch త్వరలో ప్రారంభం.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. 2026వ సంవత్సరం ఎలా ఉండబోతుంది? 2025వ సంవత్సరం మాదిరిగానే ఉంటుందా? ముఖ్యంగా చూసుకున్నట్టయితే మనకు 2021 నుండి ప్రారంభించి 2025 వరకు కూడా పంచభూతాలలో ఒక్కొక్క ఎలిమెంట్కి సంబంధించి ప్రమాదాలు అధికంగా ఆ సంవత్సరాల్లో జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా చూసుకుంటే 2020-21 ప్రాంతంలో వాయు సంబంధితమైనటువంటివి, 22, 23 ప్రాంతాల్లో జల సంబంధిత, తర్వాతకి భూ సంబంధిత, తర్వాతకి అగ్ని ప్రమాదాలు, తర్వాతకి విశేషంగా ఈ యొక్క ఆకాశంలో ఏరోప్లేన్స్ కూలడం లాంటివన్నీ కూడా, అది కూడా పోయిన సంవత్సరం కరెక్ట్గా మనకి షష్టగ్రహ పంచగ్రహ కూటములు లాంటివి జరగడం, ఇలాంటి పరిస్థితులు ఏమైనా మనకు ఈ సంవత్సరం ఉన్నాయా? ప్రపంచంలోనే అత్యంత సంపన్న దేశమైనటువంటి అమెరికా లాంటి దేశాలు ముక్కలు ముక్కలుగా చీలిపోయి షెంజన్ కంట్రీస్ ఎలా అయితే విడిపోయి అలా ఏమైనా విడిపోతున్నాయా? మన తెలుగు రాష్ట్రాల పరిస్థితులు ఏమిటి? ముఖ్యంగా వీటన్నిటితో పాటుగా మనందరికీ కూడా ఎలా ఉండబోతుంది? ద్వాదశ రాశుల వారికి 2026వ సంవత్సరం లాభిస్తుందా? అందులో ఏ గ్రహాలకు ఎలా ఉంటుంది? ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి? ఎలాంటి పరిణామాల్ని ఎదుర్కోవాలి? ఏ నెలలో జాగ్రత్తగా ఉండాలి? ఏ ఏ సమయాల్లో మనం అనుకూలమైనటువంటి పనులు చేయాలి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. తదుపరి ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి సంబంధించి 2026వ సంవత్సరం ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ధనుస్సు రాశి వారికి సంబంధించి మనం గృహిణులు, విద్యార్థులు, అలాగే ఉద్యోగస్తులు, వివాహం కోసం ఎదురు చూస్తున్నటువంటి వారి గురించి ప్రస్తావన చేసి తర్వాత మిగిలిన వారి దగ్గరికి వెళ్దాం. గృహిణులకి, ఉద్యోగస్తులకి, విద్యార్థులకి, అలాగే వివాహము సంతానం కోసం ఎదురు చూస్తున్న వారికి, జాబ్ చేంజ్ అవ్వాలనుకునేటువంటి వారికి ఏ నెల వీరికి అనుకూలంగా ఉంటుంది 2026 సంవత్సరంలో అని చూసుకుంటే, సప్తమంలో ఉన్నటువంటి గురువు మొదటి 3 నెలలు అక్కడ మిథునంలో సంచారం చేసిన 3 నెలలు కూడా బాగుంటాడు. తర్వాతి కాలంలో మధ్యలో ఒక 4 నెలల పాటు వీరికి యోగించడు. మళ్ళీ 9వ స్థానంలో సంచారం చేసినప్పుడు మాత్రమే వీరికి యోగ్యంగా ఉంటుంది. అంటే మొదటి 2 నెలలు, తర్వాతకి మార్చ్, ఏప్రిల్, మే, జూన్ బాగుండదు. July, August, September, October, November, December 6 నెలలు బాగుంటుంది. అసలు ఉన్న అన్ని రాసుల్లో కేవలము ఈ ఒక్క రాశికి మాత్రమే 6 నుంచి 7 నెలల పాటు యోగిస్తుంది ఈ గురువు సంబంధించి అన్నమాట. అంటే విద్యార్థులు, గృహిణులు, చేతి వృత్తులు చేసుకునేటువంటి వాళ్ళు, అలాగే ఈ యొక్క ఉద్యోగస్తులు, ఉద్యోగం మారాలనుకున్న వాళ్ళు, వివాహం సంతానం కోసం చూస్తున్న వాళ్ళు, డైవర్స్ అయిపోయి మళ్ళీ వివాహం చేసుకోవాలనుకునేటువంటి వారికి కూడా ఇది యోగిస్తుంది. ఇక ఎవరైతే రాజకీయ పరంగా ఉన్నటువంటి వారు ద్వితీయంలో ఉన్నటువంటి ఇక్కడ ఫిబ్రవరి మార్చి నెలలో సంచారం చేస్తున్నప్పుడు బాగుంటుంది. ఆ తర్వాతకి మళ్ళీ ఈ యొక్క ఫిబ్రవరి మార్చిలో సంచారం చేస్తున్నటువంటి వారు మళ్ళీ వీరికి యోగించేది ఎప్పుడు అని అంటే జూలై ఆగస్టు నెలలో యోగిస్తుంది, మళ్ళీ డిసెంబర్లో యోగిస్తుంది. కేవలం 5 నెలలు మాత్రమే సూర్యుడు రాజకీయ పరమైనటువంటి వారికి కానీ ఫారిన్ కంట్రీస్లో ఉండి ఉద్యోగం చేస్తూ అక్కడ సెటిల్ అవ్వాలనుకుంటున్నటువంటి వారికి యోగిస్తుంది. ఫిబ్రవరి మార్చ్ తర్వాతకి మళ్ళీ జూలై ఆగస్టు తర్వాతకి డిసెంబరు. ఇక ఎవరైతే ఈ యొక్క భూ సంబంధితమైనటువంటి లావాదేవీలు, భూమి అమ్మడము కొనడము లాంటివి అనుకునేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారికి మార్చి నెలలో బాగుంటుంది. మార్చి నెల నుంచి ఒక 45 రోజులు, తర్వాతకి జూన్ నెలలో ఒక 45 రోజులు, తర్వాతకి డిసెంబర్ నెలలో ఒక 45 రోజులు. మొత్తం మీద వీరికి యోగించేటువంటి కాలం ఏమిటి అంటే 4.5 నుంచి 5 నెలల పాటు భూమిని నమ్ముకొని బ్రతికేటువంటి వాళ్ళు, భూమి అమ్మాలి కొనాలి అనుకునేటువంటి వారికి యోగించేటువంటి కాలం. ఇక ఎవరైతే వ్యాపారం చేస్తూ ఉన్నారో వ్యాపార సంబంధితమైనటువంటి వారి విషయానికి వస్తే వీరికి ద్వితీయంలో సంచారం చేస్తున్న బుధుడు యోగిస్తాడు కాబట్టి ఫిబ్రవరి మార్చ్ బాగుంటుంది. తర్వాతకి ఏప్రిల్ మే బాగుండదు, జూన్ జూలై బాగుంటుంది, ఆగస్ట్ సెప్టెంబర్ బాగుండదు, అక్టోబర్ నవంబర్ బాగుంటుంది, డిసెంబర్ బాగుండదు. ఇలా 6 నెలల పాటు ఈ యొక్క బుధుణ్ణి అనుసంధానం చేసుకుంటూ వ్యాపారం చేయడము, నూతనంగా వ్యాపారం చేయడము, అమ్మడము కొనడం లాంటివి చేసేటువంటి వాళ్ళకి అనుకూలంగా ఉంటుంది. ఇక సినిమా రంగంలో ఉండేటువంటి వాళ్ళకి, మాస్ మీడియాలో ఉండేటువంటి వాళ్ళ సంబంధించినటువంటి విషయానికి వస్తే మొదటి 6 నెలలు అద్భుతంగా ఉంటుంది. ద్వితీయంలో ఉండేటువంటి మళ్ళీ ఆఖరిలో ఉండేటువంటి ఈ యొక్క నవంబర్ ప్రాంతం తర్వాతకి బాగుంటుంది. అంటే మొత్తం మీద 7 నెలల పాటు సినిమా రంగంలో ఉన్న వాళ్ళందరికీ కూడా బాగుంటుంది, అద్భుతంగా ఉంటుంది. ఇవన్నీ కూడా మనం గోచార రీత్యా చెబుతున్నటువంటి విషయములు మాత్రమే. ఇంకొక విషయం ఏమిటంటే ధనుస్సు రాశిలో ఉన్న వారికి చతుర్థంలో శనిగ్రహ సంచారం. శని ఎప్పుడూ కూడా ఏమిటంటే మనకు ఏదైనా ఇండస్ట్రీలు, ఫ్యాక్టరీలు పెట్టడము, వీటికి సంబంధించినటువంటి వాడు, అంటే కర్మాగారములు చేసేటువంటి వాళ్ళు, వీళ్ళకి అద్భుతంగా ఉండదు, అలాంటి డిసాస్టర్గా ఉండదు. ఇప్పటి వరకు కొనసాగిస్తారు. నూతనంగా ఈ సంవత్సరం ఈ రాశి వాళ్ళు ఏమన్నా ఇండస్ట్రీ పెట్టాలనుకుంటే మాత్రం మానుకోవడం మంచిది, అంత యోగ్యం కాదు. ఒకవేళ పెట్టదలుచుకుంటే జాతకం చూయించుకొని ఎవరి జాతకరీత్యా బాగుంది, ఒకవేళ మీ గ్రహస్థితి నిజంగా శని బాగుంటే ఓకే, శని బాగోలేకుంటే మీ పేరుతో కాకుండా మీ ఇంట్లో ఉన్న వేరే వాళ్ళ పేరుతో పెట్టించుకోండి. ఇప్పుడు నేను చెబుతున్నా కదా, నాతో జాతకం చెప్పించుకోమని చెప్పనండి, మీరు ఎవరితో ఉన్నా జాతకం చెప్పించుకోండి. కానీ ఇప్పుడు నేను చెప్పినటువంటి పాయింట్ బాగా గుర్తుంచుకోండి. శని ఎక్కడెక్కడ బాగుంటాడు జాతకంలో, వారికి శని ఎప్పుడైనా సరే 3, 6, 11 స్థానాలు బాగుంటాడు. గోచార రీత్యా, జన్మ రాశి రీత్యా మీకు ఏ రాశి అవుతుందో ఆ రాశి నుండి 3, 6, 11 స్థానాల్లో ఎప్పుడైతే శని సంచారం చేస్తే ఖచ్చితంగా ఆ సమయంలో మీరు ఇండస్ట్రీలు అన్నీ కూడా పెట్టుకోండి. ఎందుకు నేను ఇంతగా చెబుతున్నానంటే కోట్లల్లో ఇన్వెస్ట్ చేసి మీరు వ్యాపారం ప్రారంభిస్తారు కాబట్టి జాగ్రత్తగా ఆచితూచి నిర్ణయం తీసుకోండి. అలాగే రాహుగ్రహ సంచారం తృతీయ స్థానం నందు చేయడం వలన మూడవ ఇంట రాహు కనుక సంచారం చేస్తే కూడా సంవత్సరం అంతా కూడా ఎవరైతే మాస్ మీడియాలో ముఖ్యంగా ఆర్టిస్టులు, క్రాఫ్ట్లు, ఆర్ట్ డైరెక్టర్లు, కెమెరామెన్లు వీరందరికీ కూడా ఇది యోగిస్తుంది. ఈ సంవత్సరం కేవలం 2 రాసుల వారికి మాత్రమే యోగిస్తుంది. ఎందుకంటే మూడవ స్థానంలో రాహు సంచారం చేస్తే మంచిది, అలాగే ఏకాదశ స్థానంలో కనుక రాహు సంచారం చేసినా మంచిది. వారికి మాత్రమే ఈ రాహు సంబంధితమైనటువంటి సినిమా ఇండస్ట్రీలు బాగా యోగిస్తాయి. ఓవరాల్గా చెప్పాలంటే ఈ యొక్క ధనుస్సు రాశి వారికి అద్భుతంగా ఉందని చెప్పాలి. ఇవన్నీ కూడా గోచారరీత్యా చెబుతున్నటువంటి విషయంలో మాత్రమే. డీటెయిల్గా జాతకం కావాలనుకుంటే మీ పేరు, మీ date of birth, time, place కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. డీటెయిల్గా 60-70 పేజీల్లో జాతకం ఇస్తూ మీకు 16 భావచక్రములు, దశ, అంతర్దశ, అష్టక వర్గ, గోచారము ఇలా 80 పేజీల్లో మీకు ఇచ్చి మీతో డీటెయిల్గా జాతకం గురించి మాట్లాడడం జరుగుతుంది. ఇక అందరూ కూడా ఏ రెమెడీస్ తీసుకోవాలి, ఏ మంత్రం చదవాలనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పటి వరకు మనము ఈ రాశి వారికి సంబంధించి ఏ ఏ డిపార్ట్మెంట్లో ఉండేటువంటి వాళ్ళు, ఉద్యోగస్తుల గురించి, వ్యాపారస్తుల గురించి, అందరి గురించి తెలుసుకున్నాం. ఇక అందరూ కూడా అంటే ఇప్పుడు ఈ డిపార్ట్మెంట్స్లో ఉన్నటువంటి వాళ్ళు, ఉద్యోగస్తులు కానివ్వండి, వ్యాపారస్తులు కానివ్వండి, సినిమా రంగాల వారికి సంబంధించిన వాళ్ళు, రైతులు కానివ్వండి, అందరూ కూడా ఏ రెమెడీస్ తీసుకోవాలనేటువంటి విషయాన్ని ఇప్పుడు చెప్తున్నాను. మనకు విశేషంగా ఏమిటంటే ఈ సంవత్సరంలో వచ్చేటువంటి శనివారం నాడు త్రయోదశి వచ్చినప్పుడు తిలాహోమం, తైలాభిషేకం చేయించుకోండి ఒకటి. రెండవది ఏమిటంటే ప్రతి మాస శివరాత్రికి వీలైతే శివాలయానికి వెళ్ళండి. ఆ శివాలయంలో విశేషంగా స్వామివారికి జరిగే అభిషేకాన్ని చేయించండి. కుదరకపోతే చూడండి, మీకు వీలైతుంది అని అంటే ఒక్క ఆవు పాల ప్యాకెట్ తీసుకెళ్ళండి. మీ పేరుతో అభిషేకం చేసినా చేయకున్నా పర్వాలేదు. ఈ చిన్న రెమెడీ చేసినంత మాత్రం చేత విశేష సత్ఫలితం పొందొచ్చు. రెండవది. ఇంకొకటి ఏమిటంటే ఎవరైతే భూ సంబంధితమైనటువంటి లావాదేవీల కోసం ప్రయత్నిస్తున్న వాళ్ళు ఉన్నారో, ఏవైనా సర్ప సంబంధిత దోషములుంటేనే భూమి మీకు అనుకూలంగా ఉండదు. కాబట్టి సింపుల్, వాల్మీక విచ్ఛిన్న దోష పీడిత నివారణార్థం అంటే పుట్టల్ని మనం కూల్చిన కారణం చేత భూమి అనుకూల స్థితి కలగదట. కాబట్టి ప్రతి మంగళవారం కూడా ఓ పిరికెడు పుట్టమన్ను ఎక్కడైనా పూజా స్టోర్లో అమ్ముతున్నారు ఇవాళ రేపు, అది తీసుకొని వెళ్ళి ఎక్కడైతే పుట్టలు ఆల్రెడీ ఉన్నాయో అక్కడ చల్లేసి రండి. మళ్ళీ ఆ చీమలకు పుట్ట కట్టేదానికి సహాయం చేయండి. సర్ప సంబంధిత దోషములు ఆ ప్రకారంగా పోగొట్టుకోవచ్చు. ఇక ప్రతి రోజు కూడా వీలైతే 27 ప్రదక్షిణాలు చేయాలి నవగ్రహాలకి. ఒక్కొక్క గ్రహానికి 3 3 ప్రదక్షిణాలు చేయాలి. అందులో భాగంగా 7 గ్రహాలకి ఒక్కొక్క గ్రహానికి 3 3 ప్రదక్షిణాలు చేయాలి. కాబట్టి 21 ప్రదక్షిణాలు సవ్య దిశలో చేయండి. 6 ప్రదక్షిణాలు అపసవ్య దిశలో, అంటే క్లాక్ వైజ్ 21 చేయండి, యాంటీ క్లాక్ వైజ్ ఒక 6 ప్రదక్షిణాలు చేయండి. ఇలా 27 ప్రదక్షిణాలు కూడా మీరు చేయొచ్చు. ఇక ఎక్కడైనా సరే దగ్గరలో రాహుదశ నడుస్తున్నటువంటి వాళ్ళు తల్లిదండ్రులకు మాటినరు, భార్య మాటినరు, భార్యాభర్తలు కొట్టుకోవడము, చికాకులు, గొడవలు, డ్రగ్ ఎడిక్ట్స్ అవ్వడం, మందుకు బానిస అవ్వడం, సిగరెట్కు బానిస అవ్వడం, అసలు ఎంత చెప్పినా వినట్లేదు, మూర్ఖంగా తయారవుతున్నారు అన్నటువంటి వాళ్ళు ఎక్కడికి వెళ్ళే పని లేదమ్మా. సింపుల్, చండీ హోమం జరుగుతున్న చోట ప్రతి నెల ఒక్కసారి వెళ్ళి చండీ హోమానికి డబ్బులు కట్టండి. ఈ 12 నెలలు కూడా నెలకు 500లేగా. మీరు కంప్లీట్గా చండీ హోమం ఇంట్లో చేయించుకునే స్తోమత ఉంటే సంవత్సరంలో ఒక్కసారన్నా చాలా అద్భుతంగా చేయించుకోండి. ఇలా చేయించుకుంటే 40-50 వేలు అవుతాయి. అదే కనుక మీరు ఏ సామూహికంగా జరిగే చోటికి వెళ్తే ఒక 500 కూడా కావు. కాబట్టి ఆ ప్రకారంగా చేయించుకోండి. దానివల్ల రాహుదశ సంబంధిత దోషములు ఉంటే పోతాయి. ఏలినాటి శని, అర్ధాష్టమ శని దోషాలు ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటారు కాబట్టి సంవత్సరం మొత్తానికి సంబంధించినటువంటిది కాబట్టి చెబుతున్నానండి. 19 బ్లాంకెట్స్ ఎక్కడన్నా సరే చలికి వణుకుతున్న వాళ్ళకి ఇవ్వండి. రోడ్డు పక్కన వణుకుతుంటారు కదా, ఒక 19 బ్లాంకెట్స్ ఇవ్వండి. అనాథ పిల్లలకి, బ్లైండ్ స్కూల్స్, బ్లైండ్ హాస్టల్స్లో ఉన్న వాళ్ళకి భోజనాలు పెట్టించండి. దానివల్ల కూడా శని దోషాలు పోతాయి. ఎక్కడన్నా దేవాలయాల్లో నూనెని దానం చేయండి దీపం కోసం. ఎక్కడన్నా స్వామివారికి అభిషేకం జరుగుతుంటే ఫ్లోర్ క్లీనింగ్ చేసే ఉద్దేశం ఉంటే ఫ్లోర్ క్లీన్ చేయండి. అక్కడ క్లీనింగ్ చేసేటువంటి ఎక్విప్మెంట్ ఇరిగిపోతాయి దేవాలయాలు, ఎక్కువ బాగా వాడతారు కాబట్టి అవి ఏమన్నా దానం చేయండి. ఇవన్నీ కూడా శని దానాల్లో భాగమే. దానివల్ల శని సంబంధిత దోషములన్నీ కూడా పోగొట్టుకోవచ్చు. భార్యాభర్తలు కొట్టుకోవడం కానీ, సంతానం లేని వాళ్ళు కానీ, మనకు సంతాన పాశుపతము, వరపాశుపతము, కన్యా పాశుపతం అని ఉంటుంది. పిల్లలకు బాగా ఏజ్ వచ్చేసింది, పిల్లవట్లేదు, పిల్లలకు బాగా ఇబ్బందుల్లో ఉన్నారు. లేదు, రీసెంట్గా జరిగిన సంఘటన చెప్తానండి. నేను ఈ కన్యావర పాశుపతాలు ప్రతి నెల ఆఖరి మంగళవారం నాడు నిర్వహిస్తూ ఉన్నా. దానికి వచ్చిన ఒక ఆమె ఏం చెప్పిందంటే, నాకున్నది ఒకడే కొడుకయ్యా, నేను చనిపోతే దీపం పెట్టి దిక్కు లేదు, నా ఇంటి ఆడదిక్కు లేదు, కాబట్టి ఇంకా డబ్బు కావాలంటే ఇస్తా నేను, పూజ చేయ్యా, నా కొడుకు పెళ్లి కావాలంటే చాలా బాధ అనిపించింది. పిల్లలు కెరీర్ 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 బాగుండాలి, అది ఇది అని ఎంతో ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని అమ్మ ఎత్తుంది, పొడవుంది, పొట్టుకుంది, లా ఉందని చెప్పి తల్లిదండ్రుల యొక్క బాధకి క్షోభ కారణమవుతున్నారు. నేను ఏమీ అసలు ఎలాంటి పడితే వాళ్ళని చెప్పి పెళ్లి చేసుకోమని చెప్పను, కానీ చిన్న చిన్న కారణాల చేత కనీసం ఫోటో కూడా చూడకుండా వెళ్ళి డైరెక్ట్గా చూసి మాట్లాడకుండా రిజెక్ట్ చేయడం వల్ల మీకు ఏమీ రాదు. వీలైతే వెళ్ళి పెళ్లి చూపులకు పిల్లలందరూ కూడా చూడండి, చూసిన తర్వాత మాట్లాడండి. ఆహా అప్పుడు ఓకే బాగాలేదు అమ్మాయి ఓకే, లేదు బాగాలేడు అబ్బాయి ఓకే. అసలు చూడనే చూడకుండా రిజెక్ట్ చేస్తే చూసిన తర్వాత నచ్చొచ్చేమో, జాతకాలన్నీ కుదరొచ్చేమో, ఆ ప్రకారంగా వెళ్ళండి. తల్లిదండ్రులకు బాధ కలిగించకండి. అమ్మాయిలు ఈ మధ్య బాగా సంపాదిస్తుంటే ఒక తల్లి బాధపడదండి, మా అమ్మాయి సంపాదిస్తుందండి, నేను ఇంకా పెళ్లి చేయట్లేదు ఎందుకంటే మా అమ్మాయి సంపాదన మీద పడి తింటున్నా కాబట్టి బంధువులందరూ మాట్లాడుకుంటారని బాధపడదు. ఎంత దారుణం చెప్పండి. మీరు మీ యొక్క ఆలోచన విధానాన్ని బట్టి మీ తల్లిదండ్రులు బాధపడేదానికి కారణం అవుతున్నారు. ఎట్టి పరిస్థితుల్లో మన కన్న తల్లిదండ్రులు బాగుండాలి, బాధపడద్దు.
సంతాన సంబంధిత దోషములు కూడా సర్పదోషాల వల్ల, అలాగే ఏవైనా పుట్టలు కూల్చడం వల్ల వస్తాయి. కాబట్టి ఆ సంబంధిత పూజలు ఉంటాయి. సంతాన పాశుపతమని, లేదా నవనాగ నవగ్రహ శాంతి పూజలని, లేదా కుక్కే సుబ్రహ్మణ్య స్వామికి వెళ్ళడం, హసన్ లాంటి దేవాలయాల్లో పరిగడుపునే మంగళవారం నాడు అట్టిపండు ఇస్తారు పూజ చేసి. ఆ అట్టిపండు నవలకుండా మింగాలి. ఎలా మింగుతారని చిన్న చిన్న ముక్కలు చేసుకొని మింగితే కడుపు పండిన వాళ్ళు ఎంతమందో ఉన్నారు. ఇలాంటి చిన్న చిన్న రెమెడీస్ చేసుకోవచ్చు. ఆ మార్గం గుండా ప్రయాణిస్తే సరిపోతుంది. కాబట్టి ఇవన్నీ కూడా గోచార రీత్యా చెబుతున్నాము. జాతకం గురించి ఎవరికైనా కావాలంటే కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. మీ పేరు, మీ date of birth, time, place WhatsApp చేయండి. డీటెయిల్గా జాతకం 60-70 పేజీల్లో ఇస్తా. ఈ సంవత్సరంలో జాతకం కోసం ఎవరైతే ఫోన్ చేస్తున్నారో 2511 రూపాయలు ఛార్జ్ చేయడం జరుగుతుంది. డీటెయిల్గా వాళ్ళతో జాతకం గురించి మాట్లాడడం కూడా జరుగుతుంది. ఇక అందరూ బాగుండాలి, అందులో నేనుండాలని కోరుకుంటాను. కాబట్టి నేను ఈ విషయాలన్నీ కూడా మీ ముందు ప్రస్తావన చేయడం జరిగింది. ఈ వీడియో చూసి ఎవరు కూడా లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. ఏమాత్రం ఇన్ఫర్మేటివ్గా ఉన్నా కానీ అందరికీ షేర్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.